యానివర్సరీలో కూడా దీన్ని ప్రకటిస్తారు. మీరు అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. Israel దేశంలో ఈ యొక్క పెద్ద తెక్కువలో ప్రభా, ఈ యొక్క స్వస్థనిధి ప్రార్థన మందిరాన్ని ప్రభా మీరు ప్రారంభించి పదకొండు సంవత్సరాలు మీరు కాచి కాపాడారు. పదకొండవ యానివర్సరీ కార్యక్రమం ప్రారంభిస్తున్న తండ్రి, ఈ యొక్క కార్యక్రమానికి నీ దైవ సేవకుడిగా జెర్మియా గారిని ప్రభా ఈ దేశం మేము పిలబడుతున్నా తండ్రి. నిశ్చితమైతే ఆవిడ కూడా వీసా దొరకడానికి మరి ముంగా మా మధ్యకు రావడానికి కూడా గొప్ప కార్యం జరిగించండి. నేను Israel దేశంలో యెహూదు థియేటర్ ప్రభా అనేక సంవత్సరాలుగా తండ్రి మూత వేయబడింది, ఇండియా వారికి ఇవ్వట్లేదు అన్నారు ప్రభా. అయినప్పటికీ అదే స్థలంలో మేము దేవుని యొక్క కార్యం జరిగించాలని మేము తలంపు పెడతా ఉన్నాం. ఈ రెండు కార్యాలు మీ మధ్యన పెడతాను తండ్రి. నిశ్చితమైతే సేవకుడు రావడానికి, అదేవిధంగా థియేటర్ కూడా మాకు అందుబాటులో ఉండడానికి కూడా కృప దయచేసి ప్రార్థిస్తా ఉన్నాను. ఈ సహ ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారం అందిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. ఈ వాట్సాప్ కార్యక్రమంలో వాట్సాప్ ద్వారా ఎంతమందికి అయితే వెళ్తా ఉందో ప్రభా, వాళ్ళందరికీ కూడా ప్రభా నీ నామానికి మహిమకరంగా జరిగేలాగా ప్రార్థన విషయంలోనూ రాగలని కూడా ప్రదర్శమని ఈ యొక్క పాంప్లెట్ మేము విడుదల చేస్తుండగా ఈ పాంప్లెట్ చూసిన ప్రతి బిడ్డ కూడా ప్రభా ప్రార్థించడానికి, సహకరించడానికి, రాగలడానికి, ఆత్మీయ వరముతో నింపడానికి కృప దయచేయమని నీ దీన సేవకుడిగా మేము దీవించి ఆశీర్వదిస్తుండగా ఈ పాంప్లెట్ విడుదల చేస్తుండగా ఈ కృప చూపించమని ఈ యొక్క రాత్రి సమయంలో చిన్న పది కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఒకసారి చూడండి అందరూ, ఇది ఇది మన గ్రూప్లో పెడతాను, మీరు అందరూ కూడా. మరి చాలా మంది కొత్త వచ్చిన వాళ్ళు గ్రూప్ నేను యాడ్ చేయలేదు, రింగ్ యాడ్ చేయడానికి కూడా దేవుడు కృప చూపును గాక, ఆమేన్. మరి ప్రభు బల్ల ఆరాధన కార్యక్రమం ఉంది. మరి అదేవిధంగా కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి ప్రభు నా కృప చూపులాగా మీరందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి దినాన్ని మన యొక్క మాట అంశం ఏంటంటే రక్షణ పొందడం ఎలా. ఏంటండి, చాలా మందికి అన్ని చేస్తాం, రక్షణ పొందడం గురించి కొన్ని విషయాలు తెలియదు.
రక్షణ పొందడం ఎలా?
అసలు రక్షణ లేకపోతే క్రైస్తవుడు నిత్య రాజ్యంలోనికి వెళ్ళలేడు. మనకి ఎన్నున్నా, మన ఎన్ని సంఘాలు, ఎన్ని సంగతులు, ఎన్నెన్నో మాట్లాడొచ్చు, ఎన్నెన్నో కార్యాలు చేయొచ్చు, ఇక్కడ నిలబడి వాక్యం కూడా చెప్పొచ్చు. ఏముండాలి మొట్టమొదటిగా? రక్షణ ఉండాలి. ఈ రక్షణ లేకపోతే ఇప్పుడు చూడండి, ఎవరైనా గల్ఫ్ దేశాలు వెళ్ళాలంటే, విదే అంటే ఇండియా దేశం నుండి ఏదైనా దేశాలు వెళ్ళాలంటే ఏం కావాలి?
పాస్పోర్ట్.
చాలా ఇంపార్టెంట్ అంటే పాస్పోర్ట్. పాస్పోర్ట్ లేకుండా నాకు ఆధార్ కార్డు ఉందని వెళ్ళిపోతానంటే ఇండియాలోనే పనిచేస్తుంది, అది అవుట్ ఆఫ్ కంట్రీ పనిచేయదు. ఓకేనా? ఇది ఈ పాస్పోర్ట్ లాంటి ఈ రక్షణ మనకు ఉండాలి. రక్షణ ఉంటే సరిపోద్దా?
ఇప్పుడు పాస్పోర్ట్ ఉంది, నేను Israel వెళ్ళిపోతానంటే ఇందాక సహోదరు చెప్పాడు, ఎన్నో కంట్రీలు ప్రయత్నం చేశాడు. వాస్తవంగా పాస్పోర్ట్ ఉన్నంత మాత్రాన్ని ఎవడో విదేశాలు వెళ్ళడు. ఎందుకు తెలుసా? ఏం కావాలి?
వీసా.
వీసా కావాలి. నేను ఎన్నోసార్లు చెప్పాను, టర్కీ టర్కీలో ఉన్న ప్రకటన గ్రంథంలో ఉన్న ఏడు సంఘాలు ఉన్నాయి కదా. మరి అక్కడ నేను వెళ్ళినప్పుడు మొట్టమొదటిగా నేను ఏం చేశానంటే ఈ వీసా తీసుకున్నాను. Israel దేశం నుండి ఈ వీసా తీసుకుని టర్కీ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అడుగుటే మాట అన్నాడు, నువ్వు మా దేశంలో అడుగు పెట్టాలంటే నువ్వు పాస్పోర్ట్లో వీసా ఉండాలన్నాడు. నేను అన్నా, ఈ వీసా ఉంది కదా అన్నాడు. ఈ వీసా మా దేశం పనిచేయదు, నువ్వు ఎక్కడ వచ్చావు మళ్ళీ తిరిగి అక్కడికి వెళ్ళిపో అన్నాడు. ఎందుకని?
వీసా లేదు.
ఆ దేశం వెళ్ళడానికి నాకు వీసా లేదు కాబట్టి వెంటనే నన్ను టర్కీ నుంచి వెనక్కి పంపించారు.
వీసా.
మరి మన దేశంగా దేశంలో ఉన్నాం, టర్కీ ఎలా ఒకసారి వెళ్ళిన తర్వాత అవ్వలేదు అనుకో, రెండోసారి ఏం చేస్తాం?
మళ్ళీ
మానేస్తామా, ప్రయత్నం చేస్తామా? ఇప్పుడు ఇంటికాడ నుంచి అనుకోండి ప్రయత్నం చేయొచ్చు. ఈ దేశంలో మాట మాటికి వెళ్తూ ఉంటే రీఎంట్రీ కావాలి, వీసా కావాలి. ఒకవేళ మనకి ఎక్కువ ఇబ్బంది వచ్చింది అనుకో, నువ్వు ఈ దేశం కదా వెళ్ళిపోంటే ఎందుకంటే అదేం చేస్తాం, ప్రయత్నం మానేస్తాం. అప్పుడు ఏం చేయాలంటే ఎలాగ వెళ్ళాలి, ఏంటి అసలు పొజిషన్ అని మొత్తం మీద తలుచుకుని దేవుడు మహాకృపను బట్టి మళ్ళీ మూడు నెలలు తిరక్కోకుండానే మరి నేను మళ్ళా ఆ దేశం వీసా పొందుకుని మళ్ళా దేశం వెళ్ళాను. దేవుడికి స్తోత్రం. ఏది చెప్తానంటే మాట, మనం కూడా దేవుడు రాజ్యంలోకి వెళ్ళాలంటే రక్షణ ఉండాలి, పరిశుద్ధత ఉండాలి. రక్షణ ఉంటే సరిపోద్దా? రక్షణ ఉంటే సరిపోద్దా? మరి పరిశుద్ధంగా జీవించాలి. ప్రభు బల్ల ఆరాధనలో నా శరీరం తిని నా రక్తం తాగువాడు మాత్రమే ఎక్కడికి వెళ్తాడన్నాడు? మారుమనసు తీసుకున్నానండి పాప క్షమాపణ కొరకు యేసు ప్రభు గారు తీసుకున్న బాప్తీసం తీసుకున్న నదిలో తీసుకున్నానండి అని నువ్వు మూర్చిపోయినా ఉపయోగం ఉండదు. కానీ నువ్వెక్కడ తీసుకున్నా ఏమీ ప్రయోజనం ఉండదు. కానీ చేయవలసిన పనులు చేయాలి. ప్రభు బల్ల ఇది యేసు ప్రభు వారు తనప్ప చెప్పబడే రాత్రి, గురువారం రాత్రి ఆయన ప్రభు బల్ల ఆరాధన కార్యక్రమం ఇచ్చాడు. ఇది నేను వచ్చేంత వరకు కూడా నా రక్తం తాగి, నా రక్తం తిని, నా శరీరం తిని, నా రక్తం తాగి నిత్యరాజ్యంలో ప్రవేశించినని చెప్పి మనకు అప్ప చెప్పిన ఆయన శరీరాన్ని క్రమం తప్పకుండా ఓ నెల తీసుకుని, ఈ నెల నేను తప్పు చేశానండి, పాపం చేశానండి, నేను తీసుకున్నాను కాదు, ప్రతీ నెల ఇస్తున్నప్పుడు క్రమం తప్పకుండా తీసుకుని ప్రభు సన్నిధిలో ఉంటే ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక ఈ రాత్రి కొన్ని మాటలు మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా రోమపత్రిక పదవ అధ్యాయము ఏడవ చదువుకుని ఒకసారి. రోమపత్రిక పదవ అధ్యాయము ఏడవ చదువు ఒకసారి.
అపోస్తలుడైన పౌలు రోమీయుల పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం.
ఎవడు పరలోకమునకి పదిహేడు అండి ఏడండి
పదో అధ్యాయం పదిహేడవ వచనం, పది పదిహేడు.
పదిహేడు ఏడ
కాగా వినుట వలన విశ్వాసం విశ్వాసం కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును.
కాగా వినుట వలన విశ్వాసము ఏమనాలండి?
విశ్వాసం.
వినుట వలన విశ్వాసం.
అందరం వింటాం. ఏమనాలి?
ఆయన మాటలు
క్రీస్తుని మాటలు విని మనం ఏం చేయాలి?
విశ్వాసం.
విశ్వాసం కలుగుతుంది. రక్షణ పొందాలంటే ఫస్ట్గా ఏం తెలాలి? ఆ వ్యక్తికి విశ్వాసం ఉండాలి.
విశ్వాసం ఉండాలి.
విశ్వాసం లేకుండా ఎవడు కూడా ప్రభువుని చూడలేడు. అంటే ఏం చేయాలి? వినాలి. ఇప్పుడు చాలామంది మందిరానికి వస్తారు. చాలా చోట్ల నేను ప్రసంగం చేశాను. అది ఎలా ఉంటుందంటే, ఇక్కడ మా సేవకుడు మాట్లాడుతుంటే కింద ఫోన్లో చాటింగ్ చేస్తుంటారు. కానీ మన సంఘంలో ఎవరు లేరు. నేను ముందు నుంచి అది చెప్తాను, ఎంతమంది ఉన్నదని కాదు, ఉన్న కొద్ది మంది అయినా సరే దేవుని కొరకు నమ్మకంగా ఉండాలి. ఎందుకంటే ప్రసంగి గ్రంథంలో ఉంటుంది, నువ్వు మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా.
ఈ ప్రవర్తన ఆయన అధికారం చూసుకొని
ఎందుకని జాగ్రత్త చూసుకోవాలి? ఇక్కడ ఎవడున్నాడు? పాస్టర్ గారు కాదు, మనందరికంటే మనందరినీ కాపాడి రక్షిస్తున్న యేసయ్య చూస్తున్నాడు. ఇక్కడ ఎందుకు ఉంటాడనంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురుంటే వారి మధ్యలో ఉంటానన్నాడు.
వారి మధ్య
ఇప్పుడు మా మధ్యని నేను మిమ్మల్ని చూడొచ్చు, మీరు నన్ను చూడొచ్చు, కానీ మనల్ని అందరం చూస్తున్నవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి భయపడాలి. ఇక్కడ నేను నిలబడిన నేను కానీ, వింటున్న మీరు కానీ ఖచ్చితంగా వినాలి. ఏం మాట్లాడాలి అంటే ఇక్కడ చూడండి, కాగా వినుట వలన విశ్వాసం కలుగును. ఎవరి గురించి వినాలి ఈ మాట అంటే, క్రీస్తును గూర్చిన మాట వలన కలుగుతుంది.
క్రీస్తు
చాలా మంది విన వినమన్నారు అనుకోండి, మేమంటే తెలుసా, అదే ఎందుకంటే కదా విస్తరించి మాట్లాడటంలో
దోషముండక
అన్నాడు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెడిపోయానన్నాడు.
చెడిపోయింది.
ఉంటాయి, చాలా ఉంటాయి. కానీ ఏది ప్రయోజనకరమో, ఏది మానవుడికి ఉపయోగమో దాన్ని మనం వినాలి. కొంతమంది రీల్స్ చేస్తారు, చూసినప్పుడే మీరు రీల్స్ అందరం చూస్తాం, వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఫేస్బుక్ అన్ని దాంట్లో చూస్తుంటాం. ఆ రీల్స్ ఎలా ఉంటుంది తెలుసా? భార్య భర్తలు విడగొట్టడానికో, కుటుంబంలో తల్లిదండ్రులు విడగొట్టడానికో కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తున్నా. అంటే అది జోక్గా ఉండపించవచ్చు, లేదా అది చూడు నవ్వుకోవడానికి ఉండొచ్చు. ఈరోజు కుటుంబాలు అలా ఉన్నాయి. ఇంతకుముందు భార్య భర్తలు ఎంత అన్యోన్యంగా ఉండేవారంటే, ఇప్పుడు అలా కాదు. భార్య మాట భర్త లేకపోతే లేపేయడమే, అంతే కదా, ఏదో రకంగా. ఇప్పుడు భార్య మీద కోపడి భర్తగా ఏం చేయాలి? ఇంతకుముందు అంటే గొడవలు ఆడుకునేవారు, మామూలుగా ఉండేది. ఇప్పుడు అలా కాదు. కొంతమంది గ్యాంగ్ తయారవుతారు, తీసుకురావటం, ఏదో కల్పించేయడము, ఏదైనా చూస్తున్నాం. ఇదంతా ఎక్కడొచ్చింది?
వీడియో.
లోకంలో మాటలంట కదా. లోకంతో ఎవడైతే స్నేహం చేయకూడనో వాడు దేవునికి శత్రువు. ఎవడు దేవుని శత్రువు తెలుసా? ఎవడైతే లోకంలో శత్రువు, లోకాన్ని స్నేహం చేస్తాడో వాడు దేవుని శత్రువు. లోకంలోనే ఉండాలి. చూడండి, గోధుమ మొక్క, అదేవిధంగా గురుగు మొక్క ఉంటుంది. ఇప్పుడు మీరు చూసారో లేదో, రెండు కూడా యాజ్గా చూడటానికి ఒకలాగా ఉంటాయి. కానీ గోధుమ మొక్క ఇలా లాగితే పుట్టుకునుడు వచ్చేస్తుంది. అదే గురుకుల మొక్క చూడండి, లాగమే రాదు.
బలం.
దాని ఏరు బలంగా లోనికి పాతుకుపోతుంది. ఏదో తెలుసా? ఈ లోకంలో మనం కూడా ఈ గోధుమ మొక్కలాగా పై పైన ఉండాలి. ఈ లోకం మంది కాదు, ఈ లోకం మంది కాదు. ఈ లోకము లోకాశులు ఏమవుతాయి?
గతించిపోతుంది.
గతించిపోతాయి. ఈ స్థిరత్వం కాదు, స్థిరత్వమైంది ఒకటి ఉంది. దాని కొరకు యేసు మాటలు వినాలి. యేసు ఏదైతే చెప్పాడో అది చేయడానికి మనం ప్రయత్నం చేయాలి.
ఆమేన్.
అప్పుడే మనం రక్షణ పొందటం అంటే ఎలా తెలుస్తుంది. నువ్వు రక్షణ పొందాలంటే మొట్టమొదటిగా ఏం చేయాలి?
నేను మాట విను.
మౌనం మాట.
వినాలి. వినాలి. వినటం అంటే ఏదో రకంగా వినడం కాదు, ఖచ్చితంగా యేసును గూర్చిన మాట మనం వినాలి. రెండు చూస్తే అపోస్తుల కార్యాల్లో పదహారవ అధ్యాయం ఒకసారి, రెండోదిగా చూస్తే అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం రాయబడిన మాట.
అందుకు అందుకు వారు ప్రభు అయిన యేసునందు
అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును ఆ చెప్పాను.
విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అత
సరిపోతుంది చెప్పి చూడండి అక్కడ ఏం చెప్పాడండి. ఇక్కడ పౌలు సీలలు అర్ధరాత్రి వేళ ఏం చేస్తున్నారండి? వీళ్ళు పాటలు పాడి దేవుని మహిమపరుస్తుంటే, స్తుతిస్తా ఉంటే ఏమైపోయింది తెలుసు?
పాటలు పాడి
అక్కడ సెరసాలంట పునాదులు
చెరసాల.
అవును.
బద్దలసిపోయి వాళ్ళ యొక్క డోర్లను తెరిచిపోని. అసలు జైల్లో ఉన్నవాడు ఎలా ఉంటాడండి? దేవుడు స్తుతిస్తాడా? మనం చూసామన్నా, నేను ఒకడు చూశాను మొన్న, ఒక దొంగ జైలు నుండి బయటకు వెళ్ళడానికి ఒక స్లాబ్కి బెజ్జ పెట్టేశాడు.
పారిపోవడానికి.
బెజ్జ పెట్టి ఏం చేశాడు తెలుసా? తల దూరింది, ఎముకల దాకా వచ్చినప్పటికి ఇంకా పొట్ట అడ్డేసింది కాడు. ఎట్లా వెళ్తుందా? ఏమైపోయింది ఇంకా అంతే.
ఇరుక్కుని.
అలా ప్రయత్నం ఉంటాయి. అటువంటి టైంలో పౌలు సీలలంట జైల్లో ఉన్నారు, చెరసాల్లో ఉన్నారు. అలా ఏం చేస్తున్నారు సార్? చెరసాలున్నా దేవుని మందిరం ఉన్నా బయట ఉన్నా ఒకటే, నేను ఎప్పుడు కూడా ప్రభువునందు ఆనందిస్తాను, ప్రభు స్తుతిస్తాను అని పాటలు పాడి ప్రభు స్తుతింటే జైలు అధికారి జైలు అధికారి వచ్చాడు, అయ్యలారా నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలి? ఎవరిని అడిగాడండి? ఒక జైలు అధికారి పౌలు అడుగుతున్నాడు, నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలి అన్నాడు.
అడిగాడు ఎవడైనా మనల్ని ఎవడైనా అడిగాడా? అసలు మనమే మారిపోతాం తెలుసా మీకు? మనం ఎంత రక్షణ పొందుకున్నా చేయకూడని స్నేహంతో చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనమే మారిపోతాం. కానీ పౌలక అతని విశ్వాసం అనమాట. అతను ధైర్యంగా నిలబడితే అక్కడికి వచ్చి జైలు అధికారి దాని వందనాలు పెట్టి కాలు పట్టుకున్నాడు, ఏదో బ్రతిమాలుతున్నాడు, అయ్యలారా నేను రక్షణ పొందడానికి ఏం చేయాలి అంటే ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు అన్నాడు. ఎంత మాట అండి ఇది. మన జీవితాల్లో ఉంటే, ఇది మన బ్రతుకుల్లో ఉంటే తెలుస్తుంది. ఇక్కడ యూదులకి చాలామంది మందిరం అన్నా యేసు ప్రభు అన్న ఇష్టం ఉండదు. తెలుసో తెలీదో మీకు? వారికి ఎవరైనా మనం యూదుల దగ్గరికి వెళ్ళి నేను క్రిస్టియన్ని, నేను యేసును ప్రకటిస్తాను, యేసుని ఆరాధిస్తాను చెప్పాను అనుకోండి, పనికి రానివారు కొన్ని దిక్కుల్ని. నేను రెండు వేల ఎనిమిదిలో జైలుకి వెళ్ళాను. నేను వీసా లేక నన్ను కొంతమంది శత్రులు ఉండి పన్నెండు మంది నా మీద కంప్లైంట్ ఇచ్చి నన్ను పట్టించారు. సరిగ్గా క్రిస్మస్ నెల పట్టిస్తే వారం రోజులు జైల్లో ఉన్నాను నేను. జైలు నుండి వచ్చిన తర్వాత ఒక వ్యక్తి దగ్గర పని చేస్తున్నాను నేను. వెళ్తే ఆ వ్యక్తి సరిగ్గా నేను బైబిల్ చదువుకున్నప్పటికీ నువ్వు బైబిల్ బైబిల్ చదువుకుంటే మా ఇంట్లో పని చేయడానికి వీల్లేదు అన్నాడు. ఎలా ఉంటుంది అప్పుడు? అర్ధరాత్రి కాడ వాళ్ళందరూ పడుకున్న తర్వాత నేను రహస్యంగా బైబిల్ చదువుకుంటూ ఉండేవాడిని. అలా నాలుగు నెలలు పనిచేశాను. ఎందుకు తెలుసా? నాలుగు నెలలు ఎందుకు పనిచేశానంటే జైలు నుండి నేను బయటకు వచ్చిన తర్వాత నాకు వీసా పడాలంటే ఖచ్చితంగా ఏదో ఒక ఎంప్లాయర్ని పట్టుకుని వీసా వేయించుకుంటే నాకు వీసా ఉంటుంది, తర్వాత నాకు మళ్ళీ వీసా పడదు. అక్కడ వీసా వేయించుకుని నేను మళ్ళీ మానేస్తే నాకు బీటు వేస్తారో, మళ్ళీ రెండు నెలలు బయట ఉండొచ్చు. కానీ ఇక వీసా పడేంత వరకు వారు ఎలా చెప్తే అలా చేశాను. తర్వాత బహిరంగంగా ఒక రోజుని నేను వెళ్ళిపోదాం అనుకున్నాను. మరి నాకు నేను మాట్లాడితే బాగుండదు కదా, బహిరంగంగా లేదా అందరూ కూడా భోజనం చేస్తున్నారో నేను భోజనం చేయడం మానేసి చేతులెత్తి మోకరించి ప్రార్థన చేస్తున్నాను. వెంటనే కేకేసి అన్నాడు, చేయొద్దన్నావు, నువ్వు చేస్తున్నావు, మాకు నువ్వు ఉండొద్దు అన్నాడు. ఇదే కావాలి రాబోయే నాకు కోరుకున్నాను. ఆ రోజు నేను బయటకు వచ్చాను. దేవుడు మహాకృప బట్టి దేవుడు నాకు మళ్ళీ మరొక వేదన ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఈ యూదులకి మన రక్షణ గురించి కానీ మన యేసు ప్రభు గురించి చెప్తే వినరు. మన దగ్గరకు ఒక సహోదరు వచ్చేది. ఆ సహోదరు నేను నేను ద్వారా ఫోన్ చేశాను, అమ్మ మందిరం రావట్లేదంటే, అయ్యారు మందిరికి వెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకోవట్లేదండి. చూసారా, సైతాన్ గాడు ఏం చేస్తాడంటే నువ్వు వెళ్ళి దేవుని మందిరం ఆరాధిస్తే ఆడికి ఇష్టం ఉండదు, ఏదో రకంగా నిన్ను వెనక్కి లాగాలని ఇబ్బంది పెడతా ఉంటాడు. మరి ఏదైనప్పటికీ నువ్వు ఎన్ని స్థలం ఏం చేయలేడు. ఏం చేస్తాడు? యోబుకి సర్వం పోయినప్పుడు కనీసం గోరుంటే బాగుండు అనుకున్నాడు. గోరు కూడా గోక్కోవడానికి చిన్న పెంకుడు గోక్కుంటున్నాడు. అయినా ఏనాడు కూడా దేవుని దూషించలేదు, ఏనాడు కూడా దేవుడిలో చేశాడంటే అనలేదు. మనమైతే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి వచ్చాను, సరైన పని లేదు, ఇన్ని లక్షలు పట్టుకొచ్చాను, ఎంత కట్టినా అప్పు లేదు, ఎంత లేదు, దీంట్లో నా బ్రతికి ఎందుకు, చచ్చిపోవడం మంచిది అనుకోమా? అలా అనుకున్న వాళ్ళు ఒక్కడు నేను. నా సాక్ష్యం ఉన్న కొత్త వాళ్ళు తెలియదు. Israel దేశంలో నేను కొంతమందిని Israel దేశం రప్పించాలని పది మంది బయటలు ఇస్తే డూప్లికేట్ వీసా ఇచ్చారు. ఆ టైంలో నేను చచ్చిపోవాలనుకున్నాను. ఇక్కడ ఉంది కదా మన దగ్గర పెద్ద బేలూన్ హాస్పిటల్ రెండు వేల పదమూడులో నా కిడ్నీ కూడా వెళ్ళాను అక్కడికి. అప్పులు భరించలేక ఇంటికాడ ఒకలా ఉంటుందా? ఇంటికాడ ఏం చేస్తారు? ఎవడు దొరికితే వాడిని వేస్తారు. దేవుడు మహాకృపను బట్టి, ఒక అబ్బాయి నీ కొరకు నేను ప్రాణం ఇచ్చాను, నీ కిడ్నీలు ఏంటి, నువ్వు లేచిన పని చేయి, నేను నీ పని చేస్తానని చెప్పాడు. అప్పుడు ధైర్యంగా నిలబడ్డాను. దేవుడు నేటికి కూడా నన్ను వాడుకుంటున్నాడు. దేవుడి స్తోత్రం. ఏం మాట్లాడినండి వినాలా? మన అంశం ఏంటి?
రక్షణ పొందడం ఎలా?
ఓకే, మూడోది మారు మనసు. అంటే మొదటిది మొదటిది ఏమన్నా మనం విను అన్నాము, రెండు నమ్మాలి, మూడు మారు మనసు పొందాలి. ఈ అపోస్తల కార్యంలో పదిహేడు ముప్పై చూడండి, పదిహేడవ అధ్యాయం ముప్పై వచ్చి ఏముంటదంటే కింద చూడండి, ఆ జ్ఞానము
ఆ ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్టుగా చూచి చూడనట్టుగా ఉండెను.
దేవుడు చూచి చూడట్టుకుండెను, ఇప్పుడైతే అందరూను అంతటను అందరూను
ఇప్పుడైతే అంతటను అందరను మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
చూడండి ఏంటండి అక్కడ స్పష్టంగా రాయబడిన ఏంటంటే చూడండి, అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరూ ఏం చేయమన్నాడండి?
మారు మనసు.
మారు మనసు.
చూడండి, ఇప్పుడు మోసే Israel ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి కనాను దేశం తీసుకొస్తున్నాడు. తీసుకొస్తున్న సందర్భంలో ఎవడైతే దేవుని సనుక్కున్నాడో వారందరూ కూడా ఎండాకులు రాలినట్టుగా, చూసారా, రాలినట్టుగా రాలిపోయారు. ఎవడైతే యేసునందు విశ్వాసం ఉంచాడో వారిరువురు మాత్రమే ఈ దేశం రాగలిగారు. ఐగుప్తులో పుట్టినవాడు ఎవ్వడు కూడా ఈ దేశం అడుగు పట్ల, ఇద్దరు మాత్రం అడుగు పెట్టారు. ఎవరు? కాలేబు, యెహోషువలు మాత్రమే. ఇప్పుడు అందరూ కూడా ఏమవ్వాలి తెలుసా? వాళ్ళు ఎలా చనిపోయారు, పాతకాలంలో గడిచిపోయింది. ఇప్పుడు ఇది అందరికీ కూడా సువార్త వినపడింది. వినపడలేదా? యేసుప్రభు ఎందుకన్నాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిస్ము పొందిన వాడు రక్షించబడును, నమ్మన వానికి అన్నాడు లేదా? అందుకని ఇప్పుడు ఏమంటారు తెలుసా? ఇప్పుడు అంతటా అందరూ కూడా ఏమవ్వాలి? మారు మనసు పొందాలి. మారు మనసు అంటే మనకున్న ఈ మనసు కాక పరలోకం నుంచి వచ్చిన మనసు పొందడమే మారు మనసు. అది ఎలా ఉంటుంది తెలుసా? స్వార్థం ఉండదు, ఏ బాధ ఉండదు, ఒకటి మీద మనకి కుళ్ళు ఉండదు, ఒకటి ఒకటి చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ మనసు రావాలి మనకి. అది ఎప్పుడు వస్తుంది?
మారు మనసు.
మనస్సు మారినప్పుడు వస్తుంది. ఇప్పుడు మారినట్టుగా మనం మన ఇంటికాడ క్రిస్మస్లకి మారిన మనసులను నాటికి లేస్తాం. ఎవడు ఎవడు మారాడని? తప్పు కుమారుల్లో చిన్న కుమారుడు మారొచ్చినట్టుగా. వాస్తవం చిన్న కుమారుడు మారొచ్చాడు, కానీ మనం పెద్ద కుమారులు నటించేస్తున్నాం. మందిరానికి వస్తే అయ్య బాబోయ్ దేవుడండి ప్రైజ్లాడండి అంటాం. ఇక్కడే ఇక్కడ నుండి బయటకు వెళ్తే ఇష్టం వచ్చిన మాటలు ఉంటాయి, ఇష్టం వచ్చిన ప్రవర్తన ఉంటుంది. వీటన్నిటిని బట్టి మత్తయి సువార్త ఉంటుంది. ఒక రోజున మాట్లాడిన ప్రతి మాట లెక్క అప్ప చెప్పవలసింది.
అప్పచెప్పవలసింది.
దాన్ని ఎవ్వడు తప్పువాడు, ఎవరిని విడిచిపెట్టాడు దేవుడు. ఇక్కడ ప్రకటిస్తున్నాడు, జీవ సచ్చి పెట్టాడు, మందిరం నడిపిస్తున్నాడు, don't care. Don't care. ఎవడైనా సరే మాడిన మాట ప్రతి మాటకి ఏం చేయాలండి? లెక్క అప్పిచెప్పే దినం వస్తుంది. ఎవడు చూచినా చూడకపోయినా దాన్ని బట్టే ప్రసంగి అన్నాడు, మందిరానికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూసుకో అన్నాడు. అంటే అర్థమైంది తెలుసా? ఆయన చూస్తా ఉన్నాడు, ఎవరిని విడిచిపెట్టలే. అందుకే ఐసీలో ఉంటాం మనం. ఐసీ అని అర్థమైందిట, నేను నిన్ను చూస్తున్నాను రా అన్నాడు. ఐసీయు అంటే దేవుడు చూస్తున్నాడు. చూట్లా దేవుడు ఏమైపోతుంది. నాలుగోది ఏంటండి? ఒప్పుకోవాలి. మొదటిదేమో వినాలి, రెండేమో నమ్మాలి, మూడేమో మారుమనసు పొందాలి, నాలుగు ఏంటంటే ఒప్పుకోవాలి. ఒప్పుకోలు అనమాట. రోమపత్రిక పదవ అధ్యాయం, రోమపత్రిక పదవ అధ్యాయం తొమ్మిది పదవ వచనం చదువుకుందాం. పదవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
యేసు ప్రభువని
అదేదనగా
యేసు
యేసు ప్రభు
యేసు ప్రభుని
ప్రభువని నీ నోటితో ఒప్పుకొని
నేను
ఒప్పుకుని ఆ ఆ
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు.
ఆ ఆ ఎలానగా నీతి కలిగినట్లు ఆ విశ్వాసించుము.
ఏలయనగా నీతి కలిగినట్లు మనుషుడి హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
ఆ ఆ
ఏలయనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఏమని చెప్పాలండి, చాలామంది నమ్ముతారు. ఎలా తెలుసా, మన ఇండియాలో క్రీస్తు సంఘం ఒకటి ఉంది. వాళ్ళు ఏమంటారు తెలుసా, క్రీస్తు సంఘం ఒకటి మాత్రం ఎత్తబడుతుంది అంటాడు. మరొక సంఘాలు ఉన్నాయి, యెహోవా సంఘాలు, యెహోవా సాక్షులని.
యెహోవా సాక్షి.
యెహోవా యెహోవా దేవుడు మాత్రమే దేవుడు అంటాడు ఒకడు. కొన్ని సంఘాలు ఉన్నాయి పరిశుద్ధాత్మ లేదని ఒకడు అంటాడు.
తెలుసా మీకు? మనలో మనకి ఎన్ని ఉన్నాయి. ఇది బయట అడుగుతుంటే ఎలా ఉంటుంది సార్? ఏంట్రా, ఒకడేమో యెహోవా సాక్షులు అంటాడు, ఒకడు యేసుప్రభు అంటాడు, ఒకడు పరిశుద్ధాత్మ అంటాడు. అసలు నేనేం చెప్తుండంటే ఇక్కడ చూడండి, యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకోవాలి, దేవుడు మృతుల్లోని ఆయన లేపినని నీ హృదయంలో ఏం చేయాలి? విశ్వసించాలి. యేసు ప్రభు చనిపోయింది ఎందుకోసం చెప్పలేవు? యేసు ప్రభు చనిపోయింది ఎందుకంటే మృత్యుంజయుడిగా ఆయన లెగాలి, మన ప్రాణాల్ని మన యొక్క ఆత్మలను రక్షించడానికి కల్వరి శిలువలో మూడు మేకులకు రెండు అడ్డకర్రలకు ఆకాశానికి భూమికి మధ్యన వేలాడుతూ తన ఆఖరి బొట్టు వరకు ఆయన రక్తం కాచి ఆయన ప్రాణం పెట్టి, ఇంకో నేను మృత్యుంజయుడిగా లేస్తా ఉన్నాను, నేను వెళ్ళి తండ్రి మీద తండ్రి దగ్గర స్థలం సిద్ధపరుస్తాను, మీరందరూ నేనుండే స్థలంలో మీరుండాలి. మీకు ఆదరణకర్త ఎవరు విడిచిపెడుతున్నాడు? పరిశుద్ధాత్మను. మీరు ఒంటరి వరకు కాదు, మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టను. ఒకవేళ మీరు మళ్ళీ లోకంలోనూ పాపలు పడిపోతారు కాబట్టి పడకుండా ఉండడానికి నేను మీకు ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మను విడిచిపెడుతున్నానని తండ్రి పరిశుద్ధ యేసుప్రభు వారు పరిశుద్ధాత్మను విడిచిపెట్టి ఆయన లోకంలోకి వెళ్ళాడు. అందుకే ముగ్గురు కూడా అంటే ఒకటే వ్యక్తి మూడు రకాలుగా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. మనం ఏం చేసినా ముగ్గురికి కూడా ఘనత రావాలి. ఈ లోకంలో ప్రార్థన చేసేటప్పుడు ఎవరి ద్వారా చేస్తాం? యేసు ప్రభు ద్వారా చేస్తాం. కనుక ఇక్కడ అంటాడు కదా, ఒప్పుకోవాలి. ఏ ఒప్పుకోమంటున్నాడు? మృతుల్లో నుండి యేసు ప్రభు లేచాడని ఒప్పుకోవాలి. ఇది మన హృదయంలో విశ్వసిస్తే కనుక గొప్ప కార్యాలు మన జీవితంలో జరుగుతాయని దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. ముగ్గు చేద్దామా? బల్లారణం అవ్వాలి కదా. ఓకే, మరి దేవుడి మాటల్ని దీవించి ఆ మన మన ఇడుకుల్లో దీవించిన గాక. ఆమేన్, ఆమేన్. మరి ప్రభు బలలో పాల్గొనేవారు ఎవరైనా ఉంటే కనుక ఎదరికి వచ్చి త్వర త్వరగా నిలబడండి. ఇక్కడ.